ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి ఇక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ.
జయప్రదం చేయండి అన్నదాత పోరును, పోరును జయప్రదం చేయండి అన్నదాత పోరును. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పోరును, అన్నదాత పోరును. జై జగన్.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ సై సై సై.
జగనన్న జెండా పట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా. మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు, మన చీకటినే చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు. అన్నా అంటే నేనున్నానని ఉంటాడు మన వెంట. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. జనం కోసమే తప్పించేటి యుద్ధ వీరుడు రా అన్నా, విలువలతోటి ప్రజాసేవకై వచ్చిన గనుడన్నా. ఆపద అంటే గుర్తొచ్చేటి మొదటి పేరు అన్నా, మన రేపటి భవితకు బంగారు బాటలు వేసే పెద్దన్నా. ఉద్యమించు రుద్రుడు రాగన్నా, ఉన్నత విద్యావంతుడు అన్నా. వైసీపీ పుట్టుక నుండే జగనన్నో సైనికుడన్నా. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న.
తన మాటే తూట తప్పడు మాట తనదొక ఘన చరిత. ఐదేళ్లుగా శ్రమిస్తూ మారుస్తున్నాడు మన అందరి రాత. కొటారు అంటే కొండంతండా తను బంగారు కొండ. జనమంటే ప్రేమ ఉన్నది చూడు తన గుండెల నిండా. కడు పేదల బంధం ఆ ఇల్లురా, గడప గడపకు ఫలితమందరా. ఇట్టాంటి నాయకుడు దెందులూరుకు మళ్ళీ మళ్ళీ కావాలిరా. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బాయి అన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. అరదెందులూరు జనమందరూ జయ్యని ముందుకు వచ్చారు. పెదవేగి అబ్బయ్యన్నకు ఘనహారతులిచ్చారు. పెదపాడు జనమందరిలో ఒక యుద్ధ స్ఫూర్తి రగిలే. ఏలూరు రూరల్ ఏకమ్మయి అన్న వెంట కదిలే. ఇటుక ఇటుకను పేర్చుకుంటూ మన కోసం ఇల్లే కడుతున్నాడు. మాయగల్ల మాటలనే నమ్మి యాగం కావద్దంటున్నాడు. జగనన్న చేసిన సంక్షేమం మన కళ్ళ ముందు ఉంది. అబ్బయ్యన్నను గెలిపిస్తే అభివృద్ధి పెరుగుతుంది. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చా
వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ.
రైతుల సమస్యలు వెంటనే వెంటనే సమస్యలు వెంటనే ప్రభుత్వం రైతుల సమస్యలు వెంటనే. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్ జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
న్యాయం జరగాలి రైతులకు.
రైతు సమస్యలు వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్.
నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు.
మన వెనక్కి వస్తుంది.
బ్లాక్ మార్కెట్ ని బ్లాక్ మార్కెట్ ని జై జగన్, జై జగన్. ఏలూరు రైతుల కష్టాల్ని, ఏలూరు రైతుల కష్టాల్ని, ఏలూరు రైతుల కష్టాల్ని, ఏలూరు రైతుల కష్టాలు, యూరియా బ్లాక్ మార్కెట్ ని రైతును కాపాడండి, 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 కాపాడండి.
జై జగన్, జై జగన్. యూరియా బ్లాక్ మార్కెట్ ని, యూరియా బ్లాక్ మార్కెట్ ని, యూరియాను అందుబాటులోకి రైతులకు తీసుకురావాలి. యూరియాను బ్లాక్ యూరియాను రైతులకు అందుబాటులో తీసుకురావాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
అన్నదాత పోరుడు రైతుల కండగా పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్, జై జగన్. యూరియా కొరతలు, యూరియా కొరతలు, యూరియా కొరతలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడుగా, రైతులకు బాసటగా.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, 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 జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
అన్నదాత పారుడు, అన్నదాత పారుడు, యూరియా కొరతని.
నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి ఇక మార్గాలే. ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడి.
కాబట్టి రైతన్నకి యూరియా దొరకని పరిస్థితి ఈ జిల్లాలో ఉంది కాబట్టి మీకు కూడా తెలుసు కాబట్టి కొంచెం దానికి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో తీసుకుని
సార్, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రైతులకు అండగా ఉండి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం ఆర్డీఓ
సారీ చెప్పి.
నుంచి వచ్చిన నాయకులు ఎవరైతే ఉన్నారో నాకు ఇచ్చిన ఈ సమస్యలపై సార్ ఆర్డీఓ గారు విజయవాడ వెళ్ళారు కాబట్టి ఆ స్థానంలో నేను ఈ యొక్క రిప్రజెంటేషన్ తీసుకోవడం జరుగుతుంది. సారు వచ్చిన వెంటనే దీని మీద ఆయనకి తెలియజేసి పై అధికారులకి ఈ యొక్క రిప్రజెంటేషన్ పై అధికారులకు పంపించే విధంగా తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం రైతులకు చేస్తున్న అన్యాయం అన్యాయం అంటే సకాలంలో ఎరువులను సరఫరా చేయకపోవటం. సకాలంలో ఎరువులు సరఫరా చేయకపోవడమే కాకుండా ఎక్కడా కూడా అందరికీ ఎరువులు సకాలంలో అందిస్తున్నామని ఇవన్నీ కూడా అబద్ధం మాటలు చెప్పడం. ఈ మాటలు చెబుతూ గారడీ చేస్తుంటే రైతన్నలు అందరూ కూడా వాళ్ళ మనోవేదన వ్యక్తం చేస్తుంటే మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది, ఈ మొద్దు నిద్ర లేకపోతే రైతన్నకు కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా చవిచూసి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం యొక్క మొద్దు నిద్ర లేకపోతే రైతులు నష్టపోతారనే కార్యక్రమం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల కోసం ఒక ఆర్డీఓ ఆఫీసుకు వెళ్ళి మెమోరాండం ఇవ్వటం అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది సారాంశం కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నటువంటి ఎరువులను ఆ బ్లాక్ మార్కెటింగ్ నియంత్రించాలని, అందులో ఈ రాష్ట్రంలో అక్కడక్కడా కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులే బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారని, అక్కడక్కడ పట్టుబడుతున్నటువంటి ఎరువులు ఆ పట్టుబడిన చోట కూడా చెబుతున్నారు. అంతేకాకుండా మేము ఈ రోజున చేస్తున్నటువంటి డిమాండ్ రైతులకు బాసటగా ఫ్రీ ఇన్సూరెన్స్ పునరుద్ధరించాలా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పాలనలో ఇన్సూరెన్స్ ప్రభుత్వం ద్వారానే కట్టి ఏ వైపరీత్యాలు వచ్చినా పంట నష్టపోయినా వాటి అన్నిటికీ కూడా ఆ పంట లాస్ట్లోనే ఆఖరికే అప్పుడే ఆ పంట సీజన్లో లాస్ట్లోనే వాళ్ళకి నష్టపరిహారం అందజేసినటువంటి పరిస్థితి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంతేకాదు, ప్రత్యేకంగా
రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు నిర్మాణం చేసి అక్కడ కంప్యూటర్లో ఈ క్రాప్ నమోదు చేసుకుని ఏ పంట వేస్తారు, ఏ ఎన్ని ఎకరాలు వేస్తున్నారు, వాళ్ళకి ఏ ఎరువు అవసరం అవుతుంది నమోదు చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంచి ఆ రైతన్నకు విత్తనం దగ్గర నుంచి అమ్ముకునే వరకు కూడా భరోసా ఇచ్చి రైతులందరూ కూడా పండుగ చేసుకునే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన అండగా ఉండటం జరిగింది రైతులకు. మరి ఈ రోజును చూస్తే ఈ రోజును చూస్తే మీరు ఎందుకు చేయట్లేదు, ఫ్రీ ఇన్సూరెన్స్ ఎందుకు కట్టలేదు మీరు అని అంటే మాట్లాడరు. రైతులకు ఈ మధ్యకాలంలో వరదలు వచ్చి పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారం మీరు ఎందుకు ఇవ్వలేదంటే మాట్లాడరు. ఎరువులు సకాలంలో ఎందుకు అందించట్లేదని అంటే మాట్లాడరు. వీటన్నిటికీ ఏం మాట్లాడుతున్నారంటే కొత్తగా మాటల్లో నేర్చిన మాంత్రికుడు ఏం మాట్లాడతాడంటే అందరినీ కూడా మాయ మంత్రాలు వేసి మాయ చేయటం చూస్తుంటాడు. అలా ఈ ప్రభుత్వం ఏమంటున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మమ్మల్ని అల్లరి చేస్తున్నారు, మేము రైతులు రైతులకు ఎరువులు సక్రమంగా మేము అందిస్తున్నాం, నిల్వలు ఉన్నాయి ఇక్కడ, కానీ కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా మీద బురద చల్లుతున్నారు, రైతులు ముసుగులో రౌడీజం చేస్తున్నారని కూడా మాకు పెద్ద అవార్డు ఇస్తున్నారు. చాలా గొప్ప విషయం అన్నమాట. అంటే రైతుల కోసం రైతుల కోసం మేము పోరాటం చేస్తూ ఈ ప్రభుత్వాన్ని మొద్దు నిద్ర లేపి రైతులకు న్యాయం చేయండి బాబు, మీరు ఎరువులు అందించండి, సకాలంలో అందిస్తారు, అందించకపోతే మీరు అనవసరంగా ఆ రైతులు నష్టపోతారు, పంట నష్టపోతుంది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని అంటే మా మీద మాత్రం నిందలేస్తున్నారు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల తరఫున పోరాటం చేస్తుంది, రైతులకు అండగా నిలబడుతుంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్రమంతా కూడా నిరసనలు తెలిపి మరి ఆర్డీఓ గారికి రాష్ట్రమంతా కూడా ఆర్డీఓ గారు ఎక్కడైతే ఉన్నారో ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేశాం. మరి ఇప్పటికైనా మేల్కొని మరి ఏదో అంటున్నారు రైతులు రైతులకు ఎక్కడ ఎరువులు నిల్వలు ఎక్కడ కొదవలేదు అని అంటే మరి ఇన్ఛార్జి మంత్రి గారు ఎందుకు వచ్చి ఇక్కడ అప్పటికప్పుడు హడావిడికి పడ్డారు? నిన్న రైతులకు సకాలంలో రైతులు ఎరువులు అందించేస్తే ఇన్ఛార్జి మంత్రి గారు ఎందుకు భుజాలు తడుగుకుంటున్నారు వచ్చి ఏలూరు వచ్చి? తప్పు జరిగిందనే కదా, ఇక్కడ నష్టం ఉందనే కదా, రైతులకు ఇబ్బందులు పడుతున్నారనే కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు పడుతున్న సంగతి తెలియదా? మీ కళ్ళకు కనబడట్లేదా? ఇవన్నింటిని కూడా నివారణ చేసి ఎదురు మాది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం పండగ చేసుకోవాలంటున్నారు. పండగ చేసుకోండి, రైతులను ఏడిపించి కాదు, రైతులకు రైతులు పండుగ చేసిన విధంగా మీరు రైతులను ఆదుకుని సకాలంలో ఎరువులు ఇచ్చి వాళ్ళకి పంట నష్టపరిహారాలు ఉంటే పంట నష్టపరిహారాలు ఇచ్చి ఫ్రీ ఇన్సూరెన్స్ కట్టి రైతులు చక్కగా ఎరువులు ఇచ్చి వాళ్ళు పంటలు మంచి పంటలు పండే విధంగా వాళ్ళని ఆదుకుని అప్పుడు వాళ్ళు పండగ చేసుకుంటారు నిజంగానే. అప్పుడు మాది మంచి ప్రభుత్వం అని పండుగ చేసుకోండి. అంతేగాని ఇది మంచి ప్రభుత్వం కాదు, రైతులను ఏడిపిస్తున్నటువంటి దగా చేస్తున్నటువంటి ప్రభుత్వం అని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా నేను చెబుతున్నాను. జై జగన్, జై జగన్,
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఒక ముఖ్యమైనటువంటి ఈరోజు ఎవరు అందరము కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరము కూడా రైతు బిడ్డలమే. ఏలూరు జిల్లా అంటే రైతాంగం, రైతాంగం మీద ఆధారపడేటువంటి కుటుంబాలు. ఈరోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు చూస్తే చాలా బాధ వేస్తుంది. రైతును మహారాజుగా చూసుకోవాలనేటువంటి ఆలోచనతో ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వస్తుంది. ఈరోజు రైతుకు ఏ విధంగా న్యాయం చేస్తున్నారు ఈరోజు ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే యూరియా కొరత ఉంటే ఈరోజు అసలు డీసీఎంఎస్ దగ్గర కానీ ఇక్కడ కానీ చూస్తూ ఉంటే రైతులు క్యూలో నుంచోటం ఏంటన్నా, నాకు తెలిసి ఎప్పుడు ఏలూరు జిల్లాలో ఇటువంటి పరిస్థితి లేదే. ఎప్పుడో ఎప్పుడో చాలా కాల క్రితం మనం విన్నాం, నీళ్ల సమస్య ఉంటే అందరూ కూడా బిందులు పట్టుకుని నిలబడ్డారు అని చెప్పి. అదేవిధంగా ఈరోజు యూరియా కోసం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులు, అందులో ఆడపిల్లలు కూడా నిలబడి ఉన్నారు. మనం చూస్తే వాళ్ళందరూ కూడా ఉండి అక్కడ చెప్పు పెట్టుకుని పక్కకు వచ్చి, లేకపోతే టోకెన్ తీసుకుని పక్కకు వచ్చి, అసలు ఎక్కడికి పోతూ ఉన్నాం? ఈరోజు మేము వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా రైతులు పడుతున్నటువంటి కష్టాలని చెప్పాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంటుంది. కాబట్టి ఈరోజు రైతులు పడుతున్నటువంటి కష్టాల గురించి ఈరోజు వచ్చి వినతి పత్రం ఇస్తామంటే ప్రభుత్వం మేలుకోవటం జరిగింది. ఈరోజు ఈరోజు మీరు కూడా అంగీకరించినట్టే కదా. నిన్నే ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి గారైనా ఇక్కడికి వచ్చారు రాత్రి, ఇక్కడికి వచ్చి ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టారంట. యూరియా ఒక సబ్జెక్ట్గా మీరు పెట్టారు అంటే మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నట్టే కదా. ఇక్కడ యూరియా కొరత ఉంది అని మీరు కూడా ఒప్పుకున్నట్టే కదా. అభినందిస్తున్నాం మీరు అది పెట్టినందుకు. కానీ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఇక్కడ బాధ్యత గల ప్రతిపక్షంగా మేము ఎప్పుడు ప్రశ్నిస్తామో అప్పుడే అధికార పక్షంలో ఉన్నటువంటి మీకు మీరు చేసేటువంటి తప్పులు తెలుస్తాయి. కాబట్టి మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం, మీడియా సంక్షేమ రైతులను కాపాడండి. రైతుకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రైతుకి ఎప్పుడు కూడా రైతుకు మంచి చేస్తేనే ఎప్పుడు కూడా మనం బాగుంటుంది. ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఇక్కడ? ఇక్కడ కోకోవా ఇబ్బంది పడుతూ ఉన్నాం, మొన్నటిదాకా పామాయిల్ ఇబ్బందులు చూస్తూ ఉన్నాం. రైతులను కాపాడాలని, రైతులకు పెద్దపీట వేయాలని, అదేవిధంగా ప్రతిపక్షంగా ఎప్పుడైతే మా వాయిస్ వినిపిస్తామో అప్పుడే అధికార పక్షంలో చలనం వస్తుంది. కాబట్టి మీరు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కదా ఈరోజు ప్రతిపక్షంగా ఉంది మీకు అసెంబ్లీలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే ఇదే వాయిస్ని మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసెంబ్లీలో ఈ సమస్య పైన కాకుండా అన్ని సమస్యలు మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది, దాన్ని మీరు సరి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది మీకే మంచి జరుగుతుంది. మంచి మంచి ప్రభుత్వాన్ని మీరు చెప్తూ ఉన్నారు. మంచి ప్రభుత్వంగా మీరు మారాలి అంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఎప్పుడైతే మేము మీ జరుగుతున్నటువంటి తప్పులను తెలియజేస్తామో అప్పుడు మీరు సరి చేసుకుంటే అప్పుడు మంచి ప్రభుత్వం అవుతుంది తప్ప ఈరోజు ఈ విధంగా ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఇటువంటి ప్రజల సమస్యలు బయటకు తీసుకొస్తుంటే దాన్ని దీన్ని కూడా అనగదొక్కాలనేటువంటి ఆలోచన చేయటం తప్పు అని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ రైతుని ఎక్కడైనా కాపాడాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
పోరుబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు యూరియా లేక కన్నీటి పెడుతున్నారు.
అవును, ఇంకా తోటి ఆ పక్కన వాళ్ళతోటి వెంకన్న ఎవరు అనుకున్నావు? వెంకన్న కామినేని మనిషి. నువ్వు వాళ్ళతో కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే ఏమనుకుంటారు జనాలు?
ఓ పక్క రైతు గిట్టుబాటు ధర లేక పండిన పంటని రోడ్ల మీద పారబోస్తుంటే, ఓ పక్క ఇవాళ పండే పంటకి యూరియా కావాలంటే ఇవ్వలేని పరిస్థితి.
దేనికి వచ్చాడు?
దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.